హలో అండి, నమస్తే, welcome back to my channel vedhakshariaashrith. ఇప్పుడు నేను omelet చేస్తున్నానండి. ఎలా అంటే 2 టైప్స్ ఆఫ్ omelet అనమాట. ఒకటి మా చిట్టి తల్లి కోసము, ఇంకొకటి మా కన్నయ్యకి నా కోసం అనమాట. ఎందుకంటే చిట్టి తల్లి అస్సలు స్పైసీ తినదు కాబట్టి కొంచెమే స్పైసీ యాడ్ చేసి చేస్తున్నా నేను. ఇంకా అలవాటు కావాలని, ఈ మధ్య కొంచెం స్పైసీ తనకు కూడా అలవాటు అవ్వాలని చెప్పేసి కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ తనకు సపరేట్గా చేస్తూ వస్తున్నానండి. ఇంకా ప్యాన్ పెట్టేసి ప్యాన్లో కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసేసి ఇంకా ఇప్పుడు omelet వేసానండి. మొత్తం అయితే కలిపేసుకున్నాను మంచిగా. కలిపేసుకున్న తర్వాత పక్కన అన్న చెల్లెలు ముచ్చట్లు జరుగుతున్నాయి. ఇంకా బయట సాంగ్స్ వస్తున్నాయండి సౌండ్, అందుకని వాళ్ళ ముచ్చట్లు అనేవి పెట్టలేదు నేను.
వావ్, చాలా బాగా వచ్చింది చిట్టి తల్లిది omelet.
ఎవ్రీడే అయితే మ్యాక్సిమం బాయిల్డ్ ఎగ్ ఉంటాయండి ఈ టైంలో, కానీ ఇవాళ ఓన్లీ పప్పు మాత్రమే ఉంది మా ఇంట్లో, ఇంకేం కర్రీస్ చేయలేనమాట. అందుకని చెప్పేసి omelet ఇంకా పప్పు కర్డ్ అన్నం అనమాట. అందుకని చెప్పేసి ఇవాళ స్పెషల్గా omelet.
చిట్టి తల్లి Omelet ready.
Omelet అయిపోయింది వేదది.
ఇప్పుడు ఇక ఈ కట్ చేసినవన్నీ ఫస్ట్ ఒక్కొక్కటిగా కడాయిలో వేసేసుకుందామండి, ప్యాన్లో వేసేసుకుందాము. ఫస్ట్ చిల్లీస్ వేసేసుకుందాము. తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఆనియన్స్ కూడా యాడ్ చేసేద్దాము. ఈ ఆనియన్స్ కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువగా ఆయిల్ వేయలేదు కాబట్టి ఇలా కొంచెం కలుపుతూనే ఉండాలి, లేకపోతే మొత్తం మాడిపోతుంది అనమాట. ఎక్కువగా ఎందుకు ఆయిల్ వేయలేదంటే మళ్ళీ ఎలాగో omelet చేస్తాం కదండి, అప్పుడు ఆయిల్ వేసేస్తాం కదా, ఎక్కువ టూ మచ్ ఆయిల్ వద్దని చెప్పేసి ఇలాగా కొత్తిమీర కూడా యాడ్ చేసి మంచిగా కలుపుతూ ఉన్నాను. కొంచెం ఫ్రై అయిన తర్వాత మళ్ళీ మనం ఒక ప్లేట్లో తీసుకుందాము. నేను ఇప్పుడు omelet కోసము అదే బౌల్లో 3 ఎగ్స్ని తీసుకుంటున్నానండి. పగలగొట్టుకున్నాను 3 ఎగ్స్ని. ఆ తర్వాత ఇప్పటిదాకా మనము ఫ్రై చేసుకున్నాం కదా ఆనియన్స్, చిల్లీస్, కొత్తిమీర, అదంతా ఇప్పుడు ఈ ఎగ్స్ పగలగొట్టినాం కదా అందులో ఆ బౌల్లో యాడ్ చేసేసుకుందాము. యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా ఇప్పుడు మనం ఉప్పు కారం అన్నీ యాడ్ చేసుకుందాము. ఇక్కడ అన్నా చెల్లెళ్ళు గొడవ పడుతున్నారనమాట. నేను కలుపుతానంటే నేను కలుపుతాను, నేను మిక్స్ చేస్తానంటే నేను మిక్స్ చేస్తాను. ఎందుకంటే ఇందాక చిట్టి తల్లి ఎగ్గిని తనే మిక్స్ చేసేసుకుందనమాట. ఇప్పుడేమో కన్నయ్య నేను చేసుకుంటాను నువ్వు వద్దు అని. చిన్న గొడవ కాదండి అసలు. ఇంకా తర్వాత నేను ఇందులో కొంచెము జింజర్ గార్లిక్ పేస్ట్, ఇంకా కారం, ఉప్పు అన్నీ యాడ్ చేశానండి.
ఇక మొత్తానికి
యాడ్ చేసినాక అన్న చెల్లెళ్ళు ఇంకా కొద్ది కొద్ది టైం తీసుకొని నేను ఇంకా అడ్జస్ట్ చేశాను అనమాట. లేదంటే ఫస్ట్ నువ్వు కలిపి తర్వాత అన్నయ్య కలుపుతారు, లేకపోతే ఫస్ట్ అన్నయ్య కలుపుతారు నువ్వు కలుపు తర్వాత అని చెప్పేసి ఇంకా కాంప్రమైజ్ చేశాను ఆ గొడవని. మొత్తానికి ముగ్గురం కలిసి దీన్ని మిక్స్ చేసేసాము. చేసిన తర్వాత ఇప్పుడు ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసేసుకొని ఆ ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత నేను ఒక 2 ఆమ్లెట్స్గా డివైడ్ చేస్తున్నానండి. ఇలా omelet వేయక చాలా రోజులే అవుతుందండి. అందుకని చెప్పేసి మా కన్నయ్య, అమ్మ అప్పుడు చేస్తావు కదా, అప్పుడు చేస్తుండే కదా, ఇప్పుడు చేయట్లే కదా, ఇప్పుడు చెయ్యమ్మా ఈ టైప్లో అని చెప్పేసి అడిగాడు. అందుకని చెప్పేసి ఇంకా స్పెషల్గా అనమాట. ఇంకా అడిగితే అమ్మలు ఎలా కాదంటారండి, డైలీ కాదు కదా, ఒకవేళ వాళ్ళు డైలీ అడిగినా మనం చేయము. అప్పుడప్పుడు ఇలాగ స్పెషల్గా omelet అలా ఏమని అడిగితే కంపల్సరీ మనకి చేయాలనిపిస్తుంది. ఇంకా అందులోనూ సమ్మర్లో కదా ఇంట్లోనే ఉంటారు పిల్లలకి బోర్ వస్తుంటుంది.
అందుకని చెప్పేసి ఇలాగ నేను ప్రిపేర్ చేశాను. చాలా ఇష్టపడి తిన్నారు పిల్లలు మాత్రం.
ఆనియన్స్,
పచ్చిమిర్చి ఇంకా కొత్తిమీర అన్నీ వేసాం కదండి, కొంచెం మందంగానే ఉంటుంది omelet. అందుకని చెప్పేసి ఇలా ఘాట్లు పెట్టాలండి. కొంచెం omelet ని ఇట్లా గుచ్చాలి, ఎందుకంటే మంచిగా లోపల ఉడుకుతుంది అనమాట అక్కడక్కడ అలా ఘాట్లు పెట్టడం వల్ల. ఇంకా కొంచెం మందంగా ఉంటుంది కాబట్టి వెంటనే మామూలు omelet తీసినట్టు తీయొద్దండి, కొంచెం ఎక్కువసేపు ఫ్రై చేయాలి. అలాగా అటు ఇటు తిప్పి మంచిగా కాల్చుకున్న తర్వాతనే తీయాలి. ఇంకా omelet అయిపోయింది.
omelet ని ప్లేట్లోకి తీసేసుకున్నాను. చూడండి, yummy yummy omelet. Kannayya, for you. Start చేసిన omelet తినడం బాగుందా? Thank you అమ్మా. సరే నీకు అన్నం పెడతా ఫస్ట్, మా అమ్మ పెట్టేసరి. ఉండండి ఉండండి. కొంచెం అన్నం, చిట్టి తల్లి కోసం పప్పు. ఓకేనా తల్లి? ఓకే, సైడ్ కానీ వేసుకోవాలి. పప్పు కలిపినా కలుపుకుంటా, లెఫ్ట్ హ్యాండ్ యూజ్ చేయకు. కలిపినా కలుపుకుంటా, కలిపినా చిట్టి తల్లికి కలిపియాలంటే కలిపిస్తున్నా. చిట్టి తల్లికి ఒక చైర్ తీసుకున్నా చిన్నగా ఉన్నప్పుడు, అది ఇప్పటి వరకు కూడా యూజ్ చేస్తుంది. ఆ చైర్ గురించి కూడా మీకు చెప్తాను నేను, ఎక్కడ తీసుకున్నాను ఏంటనేది. చాలా యూజ్ అయిందండి. మా ఎక్కువగా స్పేస్,
మా స్కూల్లో కూడా చేస్తుంది.
వావ్, ఎక్కువగా స్పేస్ లేని వాళ్ళకి ఇంట్లో పెట్టుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. ప్లస్ తన చైర్లో తను చాలా మంచిగా తినేది. చిన్నప్పటి నుంచి తనే తినేది. చపాతీ, మిల్క్ చపాతీ, అన్నము, ఎవ్రీథింగ్ తన చైర్లో కూర్చోబెట్టేస్తే మంచిగా తినేది. చూపిస్తాను టేస్ట్ ఎలా ఉందో చూద్దాం ఇప్పుడు. omelet అన్నంలో కలుపుకొని మంచిగా తిందాం.
అమ్మ బాగుందమ్మా.
బాగుందా బేటా? Thank you అమ్మా.
మా నాదే పుట్టు.
నిజంగా చాలా బాగుంది, నిజంగా చాలా అంటే చాలా బాగుంది.
ఎవరు ఫస్ట్ ఎవరు ఫస్ట్ తింటే బాగా నాకు.
ఓ ఎవరు ఫస్ట్ తింటే వాళ్ళే మ్యాంగోస్ అంట. అన్నం తిన్న హాఫ్ అన్ అవర్కి మ్యాంగోస్. ఓకే చూడండి, omelet చాలా చాలా టేస్టీగా ఉందండి. ఉత్త omelet స్నాక్స్ టైంలో కూడా తినొచ్చు, చపాతీలకు అయితే ఇంకా హైలైట్ అయితే. చాలా చాలా బాగుంది.
Thank you.
Thank you so much అండి ఈ వీడియో చూసినందుకు. మీకు కనుక వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి,
చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి. బాయ్.
బాయ్.